తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 1,40,000 ఎకరాల్లో సాగు చేస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో పండించే మా జిల్లాలు ఏంటంటే నిజామాబాదు, జగిత్యాలు, మహబూబాబాదు, నిర్మల్, వరంగల్ జిల్లాలు ఇవి అత్యధికంగా మనకు పసుపు సాగు చేస్తున్నారు. దీంట్లో చూసినట్టయితే మనకు ఈ పసుపు సాగు చేసిన నేలలలో ముఖ్యంగా ఈ మధ్యస్థ బరువు నేలలు చాలా అనుకూలం. తేలికపాటి నేలలు ఈ పసుపుకు అనుకూలం కాదు. ముఖ్యంగా చౌడు నేలలు అంతకన్నా అనుకూలం కాదు. మంచిగా ఆర్గానిక్ మేనర్ కలిగి నల్లరేగడి నేలలు, మరీ నల్లరేగకుండా మధ్యస్థ నల్లరేగడి నేలలు చాలా పసుపుకు అనుకూలమైన నేలలు, మంచి దిగుబడి వస్తుంది. పసుపు ముఖ్యంగా కావాల్సిన నీరు కావాలి, కానీ నీరు నిల్వకూడదు. అలాంటి నేలలు మనకు అనుకూలం. ఇక వాతావరణం చూసినట్టయితే మనకు 18 నుంచి 35 డిగ్రీల సెంటీగ్రేడ్ గల అన్ని వాతావరణ నేలలు పసుపుకు చాలా అనుకూలమైంది, చాలా బ్రహ్మాండంగా అయింది. ఇక చూసినట్టయితే మనకు రకాలలో మనకు తెలంగాణకు అనుకూల రకాలలో ముఖ్యంగా చూసినట్టయితే ACC 48, ACC 79, Rajendra Sonia, Rajendra Sonali, తర్వాత రాజాపురి, PTS 10, Duggirala ఎరుపు, ఈ రకాలన్నీ కూడా, అదేవిధంగా NDH 8, NDH 98 రకాలు కూడా మనకు తెలంగాణకు అనుకూలమని మా పరిశోధనలో తేలింది. రైతులు చాలా వరకు ఈ రకాలన్నీ కూడా వాడుతున్నారు. అదేవిధంగా తమిళనాడులోని సేలం రకం కూడా రైతులు విపరీతంగా వాడుతున్నారు, మంచి దిగుబడి సాధిస్తున్నారు. ఈ రకాలు ముఖ్యమైనవి అయితే ఇక ముఖ్యమైనది ఏంటంటే మనం ఈ పంట ఖర్చు తగ్గించుకునే విధంగా ఈ యొక్క ఈ పసుపు మొక్కల కొమ్ములను మనం 2-3 ఇంచులుగా మనం ముక్కలు కట్ చేసుకొని విత్తుకున్నట్టయితే మనకు దాదాపు విత్తనం ఏంటంటే మనకు పసుపుకు మనకు 10 క్వింటాలు అవసరం ఉంటుంది. అదే మనం విత్తనంగా 2 ముక్కలు కట్ చేసుకున్నట్టయితే 5 నుంచి 6 క్వింటాల లోపల మనకు పసుపు మనకు అందుబాటులో వస్తుంది. చాలా విత్తన ఖర్చు కూడా తగ్గుతుంది. దాన్ని మనం ఖచ్చితంగా గమనించినట్లయితే మీకు ఇప్పుడే చూపిస్తాను. ప్రతి ముక్కకు 2 కనుపులు ఉండే విధంగా మనం చూసుకోవాలి. కనీసం 2 కనుపులు ఉన్నట్టయితే మనకు అధిక దిగుబడి వస్తుంది, బ్రహ్మాండంగా. ఒక కనుపుతోని అంతగా దిగుబడి రావట్లేదని మాకు పరిశోధనలో తేలింది. అదేవిధంగా మీరు తల్లి కొమ్మును కూడా మనం విత్తనంగా ఉపయోగించవచ్చును. తల్లి కొమ్ము అయితే పొడువుగా 2 చీల్చుకొని నాటుకున్నట్టయితే మనకు బ్రహ్మాండంగా దిగుబడి కూడా వస్తుంది. ఇకపోతే మనం నాటు పద్ధతులలో పసుపు ముఖ్యంగా చూసినట్టయితే ఈ బోధుల పద్ధతి కానీ లేకుంటే బెడ్ సిస్టమ్ అంటే ఎత్తుమల్ల పద్ధతి చేసినట్టయితే మనకు అధిక దిగుబడి వస్తుందని మనకు పరిశోధన తేలింది. మనకు బోధులలో అయితే 40 సెంటీమీటర్ దూరంలో వెడల్పులో వస్తుంది. అదేవిధంగా బెడ్ సిస్టమ్ అయితే 1 మీటర్ వెడల్పులో బెడ్ వేసుకోవాలి. ఆ బెడ్ మేకర్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. డిపార్ట్మెంట్ వాళ్ళు సబ్సిడీ రూపంలో ఇస్తున్నారు. దాంట్లో 3 కానీ 4 వరుసలు కానీ మనం వేసుకొని ఒక్కొక్క వరుసకు మాత్రం 35 సెంటీమీటర్ల దూరం ఉండేటట్టు మనం ఆ విధంగా ప్లాన్ చేసుకోవాలి. మొక్కకు మొక్కకు మధ్యలో 15 నుంచి 20 సెంటీమీటర్ల వరకు దూరం ఉండేటట్టు మనం నాటుకున్నట్టయితే మనకు అధిక దిగుబడి వస్తుంది.
ఇకపోతే మనకు ఎరువులు చూసినట్టయితే ఈ పసుపులో ఎరువులు మనం ఖచ్చితంగా ఈ ఒక ఎకరాకు ఒక లారీ నుంచి 2 లారీల వరకు మనకు పశువుల ఎరువు అవసరం ఉంటుంది. అదేవిధంగా నల్లమట్టి అయితే 3 నుంచి 4 లారీల నల్లమట్టి విధిగా మనం వేసుకోవాలి. వేసుకున్నట్టయితే మనకు ఈ భూమి బరువు శాతం పెరుగుతుంది, నీళ్లు ఆగే శక్తి కూడా పెరుగుతుంది, భూసారం కూడా పెరుగుతుంది. ఇకపోతే మనము బడుగులో అంటే మనం విత్తనం వేయకముందే మనం ఇవన్నీ భూమిలో వేసుకోవాలి. అదేవిధంగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ 6 బస్తాలు ఒక ఎకరాకి వేసేసుకొని కలిగి దున్నాలి. అదేవిధంగా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కూడా ఒక హాఫ్ బస్తా వేసుకోవాలి. అదేవిధంగా వేపపిండి కూడా, వేపపిండి, మ్యూరేట్ ఆఫ్ పొటాషు, తర్వాత ఇవి పశువుల ఎరువు, నల్లమట్టి ఈ ముందే భూమిలో వేసేసుకొని బాగా కలియదుని తర్వాత మనం బెడ్ చేసుకోవాలి. బెడ్లలో చేసుకున్నట్టయితే 3 నుంచి 4 వరుసలు బెడ్ చేసుకొని వాటిపైన డ్రిప్ వేసుకున్నట్టయితే మనకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. డ్రిప్ లేని రైతులకు కూడా మా రీసెర్చ్ స్టేషన్లో ఈ బెడ్ సిస్టంలో మధ్యలో కాలువ వచ్చే విధంగా ఒక ఇంప్లిమెంట్ మేము తయారు చేశాము. దాని ద్వారా ఎత్తుమళ్ళు తయారు చేసుకుంటూ మధ్యలో సన్నటి కాలువ వచ్చే విధంగా ఒక ఇంప్లిమెంట్ స్టార్ట్ చేశాము. ఒకవేళ లేని పక్షంలో మీరు బోధ సార్లు కూడా మీరు వేయచ్చు. నాగలి సార్లు వేసినట్టయితే మాత్రం మనకు దిగుబడి అంతగా రాదు. ఆ తర్వాత రైతు సోదరులకు ఈ రకరకాల ఈ డిసీజెస్ దుంపకులు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే అంతర పంటలుగా రైతు సోదరులు ముఖ్యంగా మొక్కజొన్న మనకు చాలా అనుకూలమైంది. తమిళనాడు రాష్ట్రంలో ఈ బెడ్ సిస్టంలో వేసినప్పుడు ఉల్లిని మనం రైతు సోదరులు అంతర పంటగా వేస్తున్నారు. చాలా బ్రహ్మాండంగా దిగుబడి వస్తుంది తేలింది. అదేవిధంగా ఆముదము, మిర్చి కూడా 10 సార్ల కోటి వాళ్ళు వేసుకున్నట్టయితే మనకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఈ దీంట్లో వేస్తున్నప్పుడు ఈ యొక్క బంతికి వేస్తే కూడా చాలా బాగుంది. ఎందుకంటే రకరకాల కీటకాలు వస్తున్నాయి. ఈ గత సంవత్సరం స్పోడాప్టర్ వచ్చి నాకు చాలా నష్టం కల్పించింది. ఈ బంతి సార్లు గింట వేసినట్టయితే ఈ దీనివల్ల చిన్న చిన్న పుల్ల వాటిపైన గుడ్లు పెట్టి అప్పుడే అందులో గుడ్ల నుంచి వచ్చే పిల్ల పురుగులు ఆ ఆకులను తిని చనిపోవడం జరుగుతుంది. కాబట్టి బంతి అనేది ఖచ్చితంగా ఈ దీంట్లో వేసుకోవాలి. జిల్లాల్లో మనం చూసినట్టయితే మనకు తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో 1,41,000 ఎకరాలలో సాగు అవుతున్నట్టు మనకు నివేదికలు ఉన్నాయి. ఈ సంవత్సరం మరి అంతకన్నా కాస్త ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. 1,00,000 నుంచి 1,60,000 వరకు మనం పసుపు పెరిగే అవకాశాలు ఉన్నది. ఈ స్పెషల్గా నిజామాబాదు, జగిత్యాలు, మహబూబాబాదు, వరంగల్, నిర్మల్, ఆదిలాబాదు, ఆ తర్వాత భూపాలపల్లి జిల్లాలో, ఖమ్మం జిల్లాలో కూడా విరివిగా సాగు చేస్తున్నారు ఆ రైతు సోదరులు. అక్కడ కూడా మరి మంచి కొత్త కొత్త రకాలను తీసుకొచ్చడం జరిగింది. ఇప్పుడు మా పరిశోధన స్థలంలో కూడా మేము ఈ మొక్కలను ప్రోట్రేలా కానీ లేదా అంటే ఇది చిన్న చిన్న ప్లాస్టిక్ కవర్లు వేసేసి రైతు సోదరులకు అందిస్తున్నాము కొత్త వెరైటీలు. దానివల్ల రైతు సోదరులకు అధిక దిగుబడి వస్తుందని మేము ఆశిస్తున్నాము.
చూసినట్టయితే ACC 48 అంటే దాన్ని ప్రగతిగా నామకరణం చేశారు. అదే ACC 79, ఈ రెండు కేరళ వెరైటీస్, అక్కడ వాళ్ళు రిలీజ్ చేసిన వెరైటీస్. అవి మనకు తెలంగాణకు అనుకూలమైనది, మంచి దిగుబడి వస్తుంది. వాటన్నిటిలో కూడా 35 నుంచి 36 టన్నుల వరకు ఒక హెక్టార్కి వస్తుంది. కుర్కుమిన్ కూడా 5 నుంచి 6% వరకు ఉన్నది. మనకు ఎక్స్పోర్ట్ చేయడానికి 4% కుర్కుమిన్ సరిపోతుంది. అంత కుర్కుమిన్ మన దగ్గర ఉంది కాబట్టి అది అనుకూలమైంది. అదేవిధంగా బీహార్ నుంచి తీసుకొచ్చే వెరైటీ రాజేంద్ర సోనియా, రాజేంద్ర సోనియాలి, అవి 40 టన్నుల వరకు వస్తుంది, అధిక దిగుబడి వస్తుంది. దుంప కూడా చాలా లావుగా ఉంటుంది. కురుకుమిని కూడా 6 నుంచి 7% ఉంది. రైస్ వాళ్ళు చాలా ముందుకు వస్తున్నారు వేయడానికి. ఆ నారు కూడా మా దగ్గర అందుబాటులో ఉంది. అది కూడా మేము ఇవ్వడానికి ఉన్నాము. మొక్కలు కొంతవరకు సీడ్ కూడా రైస్ వాళ్ళకి ఇచ్చాము. అవి ముఖ్యంగా మనకు బీహార్లో అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా చూసినట్టయితే ఉత్తరప్రదేశ్ నుంచి NDH varieties ఉన్నాయి. నరేంద్ర హల్దీ అంటాం. సో NDH 8, 78, 98 ఈ మూడు వెరైటీస్ కూడా మనకు అందుబాటులో, విత్తనం అందుబాటులో లేదు, కానీ ఆ వెరైటీస్ మాత్రం మనకు తెలంగాణ రాష్ట్రానికి చాలా చాలా అనుకూలమైనది. ఇకపోతే మహారాష్ట్రలోని రాజాపూర్ వెరైటీ, ఆ వెరైటీ కూడా మనకు చాలా అధిక దిగుబడి ఇస్తూ వస్తుంది. మరి మన కుర్కుమిన్ నుంచి 3 నుంచి 4% ఉంది. ప్లస్ సాంగ్లీ మార్కెట్లో బయట వారికంటే ఒక 1000 రూపాయలు ఎక్కువ దిగుబడి ధర పలుకుతుంది. అది కూడా బాగుంది. అదే తమిళనాడులో నుంచి సేలం వెరైటీ, అది కూడా మనకు అధిక దిగుబడి వస్తుంది. నల్లరేగళ్ళకి చాలా అనుకూలమైంది. దిగుబడి కూడా 30 నుంచి 36 టన్నులు వస్తుంది హెక్టార్కు. కురుకుమి నుంచి 3 నుంచి 4% వరకు కుర్కుమిన్ ఉంటుంది. అది కూడా తెలంగాణకు చాలా చాలా అనుకూలమైన వెరైటీస్. ఆ వెరైటీస్ యూజ్ చేసుకోవాలి. ఇకపోతే మనకు మా రీసెర్చ్ స్టేషన్ నుంచి దుగ్గిరాల ఎరుపు మేము రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో కూడా 3 నుంచి 4% వరకు కుర్కుమిన్ ఉంది. మంచి పంట ముందుగానే కోయకుండా లాస్ట్ వరకైనా అంటే పంట పండిన తర్వాత కోసినట్టయితే మనకు 3 నుంచి 4% వరకు కుర్కుమిన్ వచ్చే అవకాశం ఉంది. అది కూడా తెలంగాణకు అనుకూలమైంది. చాలామంది రైతు వాళ్ళు కూడా దుగ్గిరాల ఎక్కువ వేస్తున్నారు మన ప్రాంతంలో. ఇకపోతే మనము మా పరిశోధన స్థానంలో ఒక 2 లక్షల మొక్కలు మన పరిశోధన స్థానంలో ఈ ప్రోట్రే విధానం ద్వారా లేకుంటే ప్యాలీ బ్యాగులలో మనం పెంచడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మేము ఏం చేసామంటే ఈ కొత్త కొత్త వంగడాలను మనకు సీడు తక్కువ ఉండడం వల్ల బీహార్ నుంచి రాజేంద్ర సోనియా, రాజేంద్ర సోనాలి, అదేవిధంగా ఈ కేరళకు సంబంధించిన SS 48, 79 తెప్పించాము. రాజాపూర్ కూడా మేము కొంత మహారాష్ట్ర నుంచి కూడా తీసుకున్నాము. ఎక్కువ సీడు తక్కువ సీడు మా దగ్గర ఉంది కానీ ఎక్కువ సీడు కొరకు తెప్పించాము. తెప్పించుకొని ఈ పసుపు కొమ్ములను 2 ముక్కలుగా 2 ఇంచుల ముక్కలుగా కట్ చేసాము. ప్రతి ముక్కకు 2 కనుపులు ఉండే విధంగా చూసుకొని విత్తన శుద్ధి చేసుకొని ఈ మనం బ్యాగులో నింపాము. సో ఈ ప్రోటీన్లే కానీ బ్యాగులే కానీ వర్మి కంపోస్టు, కోకోపిట్టు, ఆ తర్వాత నీమ్ కేకు, పశువుల ఎరువు ఇవన్నీ కలిపి, అదేవిధంగా సూడోమోనాసు, ట్రైకోడర్మా ఇవన్నీ కలిపి కలిపి దాన్ని నింపడం జరిగింది. ఒక 20 రోజులకు చాలా వరకు మొలకలు వచ్చేసినాయి. రైతులు చాలా ఉత్సాహంగా తీసుకెళ్తున్నారు. ఈరోజు 60,000 రైతులు తీసుకుపోవడానికి రెడీగా వచ్చారు. 60,000 ఈరోజు ఎండెంట్ ఉంది. సో ఈ విధంగా ఒక కొద్ది రోజుల్లోనే ఈ నర్సరీ చాలా ప్రాముఖ్యత ఉంది. మా ఉద్దేశం ఏంటంటే ప్రతి రైతు సోదరులు కూడా ఇలాంటి తయారు చేసుకొని అందరూ కూడా ఇలాంటి నర్సరీ పెంచేసుకొని ముందుగానే చేసినట్టయితే చాలా ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ మనకు వానాకాలంలో అంటే జూన్ మాసంలో వాన రాని పక్షంలో ఇది చాలా ఉపయోగపడుతుంది. దిగుబడిలో అంతగా డెవలప్ అంటే ఏం లేదు, కానీ ఒకటి ఏంటంటే నాణ్యమైన విత్తనము, తర్వాత తెగుళ్ళు రాని విత్తనము, ఆరోగ్యకరమైన విత్తనము, మూడు ఏంటంటే ఖచ్చితమైన రకం కలగా విత్తనం మనకు అందుబాటులో ఉంటుంది. దాని కొరకు ముఖ్యంగా ఇప్పుడు ఒక నెల ముందుగా పెరిగిన మొక్క, ఒక నెల ముందుగా పెరిగిన వాటిని మనం సాధ్యంత వరకు సాయంత్రం పూట నాటుకోవాలి. అదేవిధంగా ఇచ్చిన వెంటనే మంచి నీళ్ళు ఇచ్చినట్టయితే నిలదొక్కుంటాయి. దిగుబడులు చాలా బాగున్నాయని తమిళనాడులో పరిచితమైంది. ఈ సంవత్సరం మేము కూడా కొత్తగా స్టార్ట్ చేశాము. రైస్ వాళ్ళు చాలా ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. దీనివల్ల రైస్ వాళ్ళకు లాభం జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. పసుపులో సేంద్రియ ఎరువుల గురించి కూడా మేము ఒక రీసెర్చ్ స్టార్ట్ చేశాము. పసుపు, అల్లం రెండిట్లో కూడా. సో మేము గత సంవత్సరమే ఒక ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేశాము. మామూలుగా సాగు పద్ధతి, ఆ తర్వాత సేంద్రియ పద్ధతి, దాంట్లో 3 రకాలు తీసుకున్నాము. ప్రగతి అని 3 పసుపు రకాలు తీసుకున్నాము. 2, 3 చూసినట్టయితే మాకు ఈ సేంద్రియ పద్ధతిలో వేసిన దాంట్లో అధిక దిగుబడి వచ్చింది అన్నట్టు తేలింది మామూలు రకాల కంటే, మామూలు పద్ధతుల కంటే. దాంట్లో మేము వేసిన దాంట్లో ముఖ్యంగా వర్మి కంపోస్ట్ వేస్తాము, పశువులు ఎరేస్తాము, కొంత బూడిద కూడా మేము యాడ్ చేస్తాము, తర్వాత సల్ఫేట్ ఆఫ్ పొటాష్ వేస్తాము. రకరకాల మోతాదులో ఉన్నాయి. సో వర్మి కంపోస్టు, నీమ్ కేకు, ఆ తర్వాత స్ప్రే అన్నది ఒక వేప నూనెతో స్ప్రే చేస్తాము. చేయడం వల్ల మరి దిగుబడి ఎక్కువ వస్తుంది, మరి నాణ్యమైన పసుపు ప్లస్ లావు కూడా, కొమ్ములు కూడా లావు వస్తున్నాయి. సో దీన్ని మనము ఇంకా ముందు ముందు ప్రమోట్ చేయడానికి ఆస్కారం ఉంది. స్లోగా మనం ముందు ముందు కూడా ఈ ఆర్గానిక్ వైపు మనం అడుగులు వేయాల్సిన అవసరం చాలా అవసరం ఉంది. మనం భూమిని నిస్సారం కాకుండా ఉండాలంటే ప్రతి పంట ప్రతి వైపు అటు పోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో మనకు ఎంత ఖర్చు అవుతుందో కూడా మేము దాని గురించి విశ్లేషించడం జరుగుతుంది. ఇది కేరళ అధ్యయనంలో జరుగుతుంది. సో టోటల్ దేశవ్యాప్తంగా ఈ పరిశోధన చేస్తున్నాము. ఒక 2-3 ఒక సంవత్సరంలో మొత్తం ఎలా ప్యాకేజ్ ఎలా చేయాలి, పసుపుకి ఎంత పడుతుంది, సో దాంట్లో అది ఇస్తాము. దాని ప్రకారం ఇచ్చినట్టు మీకు ఖచ్చితంగా దిగుబడులు అధికమవుతాయి, మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది.